ఓం నమో వెంకటేశాయ, జై గణేష, జై జై గణేష. ఈరోజు వినాయక్ చౌక్ సప్తగిరి సర్కిల్ మున్సిపల్ వినాయక్ చౌక్ దగ్గర శ్రీ గోవింద సేవా సంఘం మరియు శ్రీ గోవింద భజన మండలి కమిటీ సభ్యులచే భజనా కార్యక్రమం ఈరోజు అంగరంగ వైభవంగా జరిగినది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొన్న వారికి గోవింద సేవా సంఘం అధ్యక్షుడు ఈరంటి రమణ మాట్లాడుతూ, ఇటువంటి కార్యక్రమములు అనంతపురంలో ఇంటింటా గోవింద భజనలు ప్రతి శనివారం ఉదయం ఉచితంగానే నిర్వహిస్తూ ఉన్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ప్ర ప్రముఖంగా శ్రీవారి సేవకులు అయితేనేమి, కమిటీ సభ్యులు అయితేనేమి, భక్తాదులు అయితేనేమి, బొగ్గరపు రవీంద్ర గారు, తబ్జుల్ కృష్ణమూర్తి, కేవీఎస్ ప్రకాష్, బయ్యనగారి విజయ్, బయనగారి రమేష్, చంద్రమౌళి, శ్రీకాంత్, రాజా రాఘవేంద్ర, జయంతి వెంకటనాగప్రసాద్, గూడూరు రాజేష్, ఇరంటి వెంకటస్వామి, లింగం వెంకటేశులు, హనుమంతగారి సాయినాథ్, సురేష్, కూరగాయల సీనా, ఓలేటి సీనా, రాఘవేంద్ర గుప్తా తదితరులు భక్తాదులు, శ్రీవారి సేవకులు, కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పాల్గొని ఈ వినాయక్ చౌక్ మున్సిపల్ సర్కిల్ నందు భజనా కార్యక్రమంలో అద్భుతంగా ఆ వినాయకుని పాటలైతేనేమి, భక్తి రసవత్తమైన పాటలు పాడి అనంతపుర వాసులకు ఒక తీపి గుర్తుగా నిలిచే కార్యక్రమం చేస్తున్నారు. ఇలాగే ఇది రెండో వార్షికోత్సవం వినాయక చౌక్లో జరగడం ఇది చాలా గొప్ప విశేషం. ఇది ప్రతి ఒక్కరూ సాంప్రదాయ దుస్తులు ధరించుకొని ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని విజయం చేకూర్చాలని కోరుతున్నాం.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. మనది E V R devotional channel.
ఈరోజు సప్తగిరి సర్కిల్ నందు Shri Govinda సేవా సంఘం మరియు శ్రీ గోవింద భజన మండలి అనంతపూర్ వారి ఆధ్వర్యంలో సప్తగిరి సర్కిల్ నందు రెండవ వినాయక చౌక్ రెండవ వార్షికోత్సవం ఈరోజు దిగ్విజయంగా కన్నుల పండుగగా మన అనంతపురం వాసులకు ఆ గానామృతము అద్భుతంగా ఈరోజు వారు పాడినారు.
Please subscribe, share, like.
వారికి, ఆ కుటుంబానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరి మరి కోరుకుంటున్నాం. ఈ గోవింద సేవా సంఘం కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంటింటా గోవింద భజనలు ప్రతి శనివారం కేవలం ఉచితంగానే కమిటీ సభ్యులచే కలయికతో ఈ కార్యక్రమం నిర్విరామంగా నూట డెబ్బై ఐదవ రోజుకు చేరుకుంటున్నది. ఇది భక్తాదులు గుర్తించుకొని మీ ఇంటి నందు భజనా కార్యక్రమం జరపాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. E V R devotional channel subscribe చేయండి, లైక్ చేయండి. మరిన్ని భక్తి పరమైన ఈ కార్యక్రమాలు మీరు యూట్యూబ్ లో చూడొచ్చు.
సురముని వినుతం సుగుణభూషితం సురముని వినుతం సుగుణభూషితం సురముని వినుతం సుగుణభూషితం పాలయ మాం శ్రీ గణనాథం పరిపాలయ మాం శ్రీ వినాయకం.
సింధురవదన పంకజ చరణ సింధురవదన పంకజ చరణ నందన మూర్తి మోరియా సింధురవదన పంకజ చరణ మంగళమూర్తి మోరియా గణపతి బప్ప మోరియా గణపతి బప్ప మోరియా గణపతి బప్ప మోరియా గణపతి బప్ప మోరియా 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 మంగళమూర్తి మోరియా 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 మంగళ హర హర హరాయ నమః.
రంగ రంగ పాండురంగ రంగ విఠల ఓం విఠల హరి విఠల ఓం విఠల హరి విఠల శ్రీరామచంద్ర రామచంద్ర రామచంద్ర రక్ష మాం రామచంద్ర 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 రక్ష మాం రామకృష్ణ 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 పాహి మాం రామకృష్ణ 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 పాహి మాం రంగ రంగ పాండురంగ రంగ విఠల ఓం విఠల హరి విఠల ఓం విఠల హరి విఠల పాండురంగ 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 పాహి మాం పాండురంగ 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 పాహి మాం పండరినాథ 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 రక్ష.
గోవింద నవనీత చోర గోవింద నారద ప్రియ గోవింద నట జనపాల గోవింద నారాయణ గోవింద నారాయణ గోవింద గోవింద గోకులనందన గోవింద గోవింద గోకులనందన గోవింద రాధే శ్యామ హే ఘనశ్యామ రాధా మాధవ మంగళధామ భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద పక్షివాహన గోవింద పాప వినాశ గోవింద నారాయణ గోవింద నారాయణ గోవింద గోవింద గోకుల నందన గోవింద గోవింద గోకుల నందన గోవింద రాధే శ్యామ హే ఘనశ్యామ మాధవ మంగళ రామ గోవింద నవశయోల గోవింద నారద ప్రియ గోవింద నందజనపాల గోవింద నారాయణ గోవింద నారాయణ గోవింద గోవింద గోకుల నందన గోవింద గోవింద గోకుల నందన గోవింద.
పాలయ గోవింద శేషాచలపతి గో.
మనోహర రఘుకులేంద్ర
దీన దయాలో పరిపూర్ణ కృపాలో
దీన దయాలు పరిపూర్ణ కృపాలు అక్షర త్రిభువన పాల.
కౌసల్య సుప్రజా రామచంద్ర.
కౌసల్య సుప్రజ రామచంద్ర.
ఏకదంత స్వామి పార్వతి పుత్ర.
ఏకదంత స్వామి
ఓ షణ్ముఖనాథ.
అప్పల నివాస ఓ షణ్ముఖనాథ.
శంభో శంకర హర హర మురగా.
శంభో శంకర హర హర మురుగా.
శంభో శంకర హర హర మురగా.
శంభో శంకర హర హర మురుగా. విజయవాడలో శ్రీ కనక దుర్గవే.
విజయవాడలో శ్రీ కనక దుర్గవే.
విజయవాడలో శ్రీ కనక దుర్గవే.
మంజులా వాహిని దైవవాణి.
మంజులా వాహిని దైవవాణి.
మంజులా వాహిని దైవవాణి.
మంజులా వాహిని దైవవాణి.
కౌసల్య సుప్రజా రామచంద్ర.
మనోహర రఘుకులేశ.
నందనందన ఓ నవనిత చోరా.
నందనందన ఓ నవనిత చోరా.
పాండురంగరావా వామన రూపా.
పాండురంగరావా వామన రూపా.
పాండురంగరావా వామన రూపా.
పాండురంగరావా వామన రూపా.
అంజని పుత్ర శ్రీ ఆంజనేయ.
అంజని పుత్ర శ్రీ ఆంజనేయ.
శ్రీరామదూత ఓ హనుమంత.
శ్రీరామదూత ఓ హనుమంత.
ఏడుకొండల ఓ వెంకటరమణ.
ఏడు కొండల ఓ వెంకటరమణ.
ఏడుకొండల ఓ వెంకటరమణ.
ఏడు కొండల ఓ వెంకటరమణ.
నారాయణ. అనాథ రక్షక సదాశివ. హరి ఓం హరి ఓం నారాయణ.
హరి ఓం హరి ఓం నారాయణ.
శివ ఓం శివ ఓం సదాశివ.
శివ ఓం శివ ఓం సదాశివ.
లక్ష్మీపతి ఓ నారాయణ.
లక్ష్మీపతి ఓ నారాయణ.
ఉమాపతి ఓ శివ. హరి ఓం హరి ఓం నారాయణ. శివ ఓం శివ ఓం సదా శివ.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు సప్తగిరి సర్కిల్ నందు శ్రీ గోవింద సేవా సంఘం మరియు శ్రీ గోవింద భజన మండలి అనంతపూర్ వారి ఆధ్వర్యంలో సప్తగిరి సర్కిల్ నందు రెండవ వినాయక చౌక్ రెండవ వార్షికోత్సవం ఈరోజు దిగ్విజయంగా కనుల పండుగగా మన అనంతపురం వాసికులకు ఆ గానామృతము అద్భుతంగా ఈరోజు వారు పాడినారు. వారికి ఆ కుటుంబానికి ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరి మరి కోరుకుంటున్నాం. ఈ గోవింద సేవా సంఘం కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాలు పంచుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇంటింటా గోవింద భజనలు ప్రతి శనివారం కేవలం ఉచితంగానే కమిటీ సభ్యులచే కలయికతో ఈ కార్యక్రమం నిర్వరామంగా నూట డెబ్బై ఐదవ రోజుకు చేరుకుంటున్నది. ఇది భక్తాదులు గుర్తించుకొని మీ ఇంటి నందు భజనా కార్యక్రమం జరపాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. E V R devotional channel subscribe చేయండి, లైక్ చేయండి. మరిన్ని భక్తి పరమైన ఈ కార్యక్రమాలు మీరు యూట్యూబ్ లో చూడొచ్చు.
జై గణేశ, జై జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ, జై గణేశ.